నా అభినందనలు. నేను చిన్నవాడి రాజకీయాల్లో ప్రవేశించినప్పటి నుంచి కూడా వరదరాజ వెంకమయ్య ఉన్నాను. ఇండిపెండెంట్ నుంచి లింగారెడ్డితో ఓడిపోయేంత వరకు దాదాపు ముప్పై ఐదేళ్లు ఆయనతో మరి ఆయనకు నా కృతజ్ఞతలు. శాసనసభ్యులు వారు శిక్షలు కొట్టడం కూడా వృద్ధాప్యంలో శిక్షలు కొట్టారు. ఆయన అభినందించాలా నా వంతుగా ఆయనకు ఆశీస్సులుగా పదేళ్ళు బతకాలని, ఆయన హండ్రెడ్ నూరేళ్ళు బతకాలని కూడా నేను ఆశీర్వదిస్తానని భగవంతుడు వేడుకుంటాను. భగవంతుడు కూడా ఆయన ఆశీస్సులు దీవెనలు ఇవ్వాలని కోరుకుంటూ ఇప్పుడు సభకు ముఖ్యంగా రావాల్సిన ఆయన అసెంబ్లీ సమావేశాలు ఉండడం వల్ల ఆయన రాలేకపోయినారు. అతి త్వరలో మళ్ళా ఎంపీ వారు శాసనసభ్యులు వారిని కలిసి మళ్ళా మీటింగ్ తొందరగా సభను ప్రారంభిస్తున్నాను. తాగునీరు పారిశుద్ధ్యం.
దాని ద్వారా మనకు ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం, ప్రతి ఇంటికి కూడా వాటర్ ఫుల్గా యాభై లీటర్లు పర్ మనిషి, ఒక మనిషికి యాభై లీటర్లు అనేది గవర్నమెంట్ నామ్స్. సో దాని ప్రకారం ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి యాభై లీటర్లుగా అట్లా డిసైడ్ చేశారు. సో అలా ప్రతి ఇంటికి కుళాయి చేసి ఆ ఊర్లో ఉండే వాటర్ సప్లై ఇంప్రూవ్ చేసుకొని మనం ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. శాంక్షన్ అయిన వర్క్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మళ్ళీ గవర్నమెంట్ రివ్యూ చేస్తుంది. ఇప్పుడు రివ్యూ చేసుకొని మళ్ళీ టెండర్లు పిలవడం జరుగుతుంది. సో టెండర్లు జరిగిన తర్వాత మనం మండలంలో జరగాల్సిన పనుల గురించి మళ్ళీ ఒకసారి దాన్ని డీటెయిల్ ఎస్టిమేట్స్ సబ్మిట్ చేసి దాన్ని టెండర్ ప్రాసెస్ చేసుకొని మనం ప్రతి ఇంటికి కూడా కుళాయి కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వర్షాకాలం వస్తుంది కాబట్టి మనం గ్రామంలో ట్యాంకులు పరిశుభ్రంగా చేసుకొని పైప్ లీకేజ్ ఎక్కడా లేకుండా చేసుకునేసి మనము ఎలాంటి రోగాల బారిన పడకుండా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఏమైనా సమస్యలు ఉంటే చెప్పు, దాని గురించి మేము మా ఉన్నతాధికారులు తీసుకెళ్ళి చేయిస్తాము. చెప్పండి. ఉంది లేదు, కరెక్ట్, నువ్వు చెప్పింది నిజమే, కాదని లేదు. ఎక్కడైతే ఎక్కిస్తున్నామో అక్కడ చేస్తున్నామో తప్పకుండా మా దృష్టికి తీసుకురండి, మేము కంపల్సరీ ఇన్స్పెక్షన్ చేసి చేయిస్తాం తప్పకుండా.
కుటుంబానికి వంద రోజులు పని కల్పించడము, పని అడిగిన వారికి పని కల్పించాలన్నమాట.
అనుకోండి
మొత్తం టోటల్ జాబ్ కార్డ్స్ నాలుగు వేల ఏడు వందల తొంభై తొమ్మిది ఉన్నాయి. అందులో మూడు వేల ఏడు వందల మంది మాత్రం పని చేస్తున్నారు. దాంట్లో లక్ష ఎనభై రెండు వేల ఐదు వందల పంతొమ్మిది పని దినాలు చేశాము. యావరేజ్ డేస్ వచ్చి ఫార్టీ నైన్ డేస్ చేశాము. యావరేజ్ వేజ్ రేట్ వచ్చి టూ ఫిఫ్టీ నైన్ పడుతుంది.
అనుకోని పెట్టుకోండి మేడం, మైక్ అనుకోని పెట్టుకోండి మేడం.
టూ ఫిఫ్టీ వన్ నైన్ పడుతుంది. ప్రజెంట్ అయితే field channels, feeder channels, M P Ts, P Ts అనే వర్క్ చేశాము. కానీ ప్రజెంట్ ఈ ఉపాధి పనులు అయితే ఏం జరగడం లేదు. హౌసింగ్ వర్క్స్ మాత్రం జరుగుతున్నాయి. హౌసింగ్ నైన్టీ నైన్ డేస్, ఉపాధిలో ఫిఫ్టీ డేస్ అనమాట. బేస్మెంట్ లెవెల్ అయితే ఫిఫ్టీ డేస్ ఇస్తాము. బేస్మెంట్ నుంచి రూఫ్ లెవెల్కి అయితే ఫార్టీ డేస్ ఇస్తాము. మొత్తం టోటల్ నైన్టీ నైన్ డేస్ ఉపాధిలో పనిచేస్తా ఉపాధిలో పేమెంట్ చేస్తాము. ఇందిరా ఆవాస్, ప్రధానమంత్రి ఆవాస్ కింద నిన్న పదిహేడు మందికి శాంక్షన్ అయినవి. అవి ఆల్రెడీ కట్టుకున్నారు. వాటికి నైన్టీ నైన్ డేస్ ఉపాధి కింద పేమెంట్ చేయమని చెప్పారు. అవి కూడా ఈ రోజు రేపట్లో పేమెంట్ చేస్తాము. ప్రజెంట్ అయితే హార్టికల్చర్ హార్టికల్చర్ ఎక్కువ టార్గెట్ ఉంది. సెవెన్ ఏకర్స్ టార్గెట్ ఇచ్చారు. కానీ ఎక్కడ ఎవరు ముందుకు రావట్లేదు అనమాట. పంట తోటల పెంపకం, చిల్లి కానీ, నిమ్మ కానీ, మ్యాంగో కానీ, రోజ్, జాస్మిన్, మోరింగా ఇలాంటి పంటలు అయితే వేసుకోవచ్చు. మినిమం ఫైవ్ ఏకర్స్ ఉండాలి, బోర్ వసతి కలిగి ఉండాలి. కానీ రైతులు అయితే ఎవరు ముందుకు రావట్లేదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అప్లికేషన్ ఇస్తే కనుక అవి కూడా పంటలు వేస్తాము.
ఇప్పుడు బడ్జెట్ వచ్చింది సార్, నాడు నేడు పనుల కింద పూర్తిగా పూర్తి స్థాయిలో వర్క్స్ అయితే చేయగలిగినాం. ఇప్పుడు ఇరవై ఆరు స్కూళ్లకు మనకు రెండో విడతలో బడ్జెట్ రావడం జరిగింది. వాటిల్లో దాదాపు అరవై ఐదు డెబ్బై పర్సెంట్ మాత్రమే పనులు ఫుల్ఫిల్ అయినాయి సార్. సో బడ్జెట్ లేక మిగిలిపోయినాయి సార్. అట్లనే మన పర్లపాడు సార్, పర్లపాడులో టాయిలెట్స్ పూర్తి కాలేదు, కిచెన్ సెట్ పూర్తి కాలేదు. బడ్జెట్ కూడా మేము పంపించినాం సార్, అయితే పెండింగ్ లో పెట్టారు సార్. ఇప్పుడు అది రిలీజ్ అయితే చేస్తాం సార్. మిగతా స్కూళ్ళలో అయితే మేము చేయగలిగినాం. పొరపాటు అయితే ఫుల్ఫిల్ అయింది సార్, వర్క్స్ అన్ని చేసినారు. మనకు వెలవలి కొండలదిన్నె కూడా పూర్తిగా సార్, రీసెంట్గా అయిపోయింది సార్ వర్క్. టంగుటూరు కూడా పెండింగ్ ఉంది సార్, రెండు ఏసీఆర్ ఉంది. అది కేవలం బడ్జెట్ రాని వల్ల, బెనిఫిట్ వల్లనే అది పెండింగ్ పడడం జరిగింది.
శిశు సంక్షేమ శాఖ ప్రజెంట్ నలభై ఎనిమిది అంగన్వాడీ కేంద్రాలు మండలంలో ఉన్నదని తెలియజేస్తున్నాము. అందులో ఇప్పుడు జనాభా ప్రాతిపదికనైతే పురుష స్త్రీలు వచ్చేసి పదహైదు వేల యాభై రెండు మంది ఉన్నారు, పురుషులు పదహైదు వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది, మొత్తము ముప్పై వేల తొమ్మిది మంది ఉన్నారని తెలియజేస్తున్నాము. మరి అంగన్వాడీ వేసే ఖాళీల కొరకు వచ్చినప్పుడు అంగన్వాడీ కార్యకర్త పోస్టులు వెలవలి టూలో ఒకటి ఉన్నది. మరి హెల్పర్ పోస్టులలో Velavali one, Tanguturu four, Gadegudur one, Pavidala two ఇవి ఖాళీలు ప్రజెంట్ ఉన్నాయి. ఇవి ఇది పూర్తి చేయుటకు మా ఉన్నతాధికారుల వారు చర్యలు తీసుకుంటున్నారని తెలియజేస్తున్నాను.
ఇక లబ్ధిదారుల విషయానికి వచ్చినప్పుడు ఆరు నెలల నుంచి మూడు సంవత్సరంలోపు పిల్లలు తొమ్మిది వందల యాభై మంది ఉంటే అంతమంది కూడా ఈ ఫుడ్ అనేది తీసుకుంటున్నారు. మూడు నుంచి ఆరు సంవత్సరం లోపు పిల్లలు ఎనిమిది వందల ఎనిమిది వేల ఎనిమిది వందల ఒకటి ఉంటే ఆరు వందల అరవై మంది మాత్రమే అంగన్వాడీ కేంద్రాలకు హాజరవుతున్నారు. మిగతా వారు ప్రైవేట్ స్కూల్స్ ఇలా వెళ్తున్నారు. మరి గర్భవతులు నూట అరవై ఏడు మంది ఉంటే నూట అరవై ఏడు మంది ఫుడ్ తీసుకుంటున్నారు. బాలింతలు వచ్చేసి నూట తొంభై మంది ఉంటే నూట తొంభై మంది అంగన్వాడీలో సేవలు చేసుకుంటున్నారని తెలియజేస్తున్నాం.
పాత్రికేయులకు నా నమస్కారాలు. సో కానీ కేసీ కెనాల్ ద్వారా గత సంవత్సరము స్టాండింగ్ క్రాప్స్ మాత్రమే మనము నీళ్ళు ఇవ్వడం జరిగింది, ఎందుకంటే తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఎదుర్కొన్న నేపథ్యంలో. కానీ ఈసారి వర్షాలు కొంచెం ఆశాజనకంగా పడుతున్నాయి. సో శ్రీశైలం డ్యామ్ కూడా మనకు ఇంట్లో వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ తొమ్మిది గంటలకు శ్రీశైలం వచ్చేసి ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగులు ఉన్నాయి. మనకు ఫుల్ ఎఫ్ఆర్ఎల్ వచ్చేసి ఎనిమిది వందల అరవై ఐదు అడుగులు. So nearly sixty feet deficit ఉందన్నమాట. సో పైన ఈ శ్రీశైలం నిండితే మనము ఈసారి మనము రాబోయే ఖరీఫ్ సీజన్ కు మనము సమృద్ధిగా రైతులకు నీళ్ళు ఇస్తాం. సో కేసీ కెనాల్ ద్వారా ఏదైనా సమస్యలు ఏమైనా ఉంటే చెప్తే దాన్ని పరిష్కరించగలము. ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్లాము. నెసరీ రిపేర్స్ ఏమైనా ఉంటే ఎస్టిమేట్ వేయమని చెప్పారు. ఇమీడియట్ గా దానికి ఫండ్స్ కూడా తీసుకొస్తామని చెప్పేసి చెప్పారు.
ఇప్పుడు ప్రజెంట్.
కాబట్టి నిండుతాయని చెప్తున్నారు. దాని మీద.
మొత్తం మన మండలానికి పదమూడు సచివాలయాలు ఉన్నాయి. పదమూడు సచివాలయాల్లో ఏడు ఏడు సచివాలయాలు పూర్తి కంప్లీట్ అయినాయి. దాంట్లో ఎంప్లాయీస్ కూడా జాయిన్ అయ్యారు. ఇంకా నాలుగు సచివాలయాలు ఉన్నాయి, అవి వివిధ దశలో ఉన్నాయి. తర్వాత ఆర్బీకే మొత్తం మన మండలాల్లో ఎనిమిది ఉన్నాయి. ఎనిమిదిలో ఒకటి పూర్తి అయిపోయింది, దాన్ని కూడా హ్యాండ్ ఓవర్ చేశారు. మిగతా ఏడు వివిధ దశలు ఉన్నాయి. అంటే కొన్ని ఫినిషింగ్ ఉన్నాయి, కొన్ని స్లాబ్ వేస్తూ ఉన్నాయి. తర్వాత హెల్త్ క్లినిక్ హెల్త్ క్లినిక్ మన మన మండలంలో ఏడు ఉన్నాయి. ఏడు అని ఏడింట్లో ఒక నాలుగు వచ్చి ఫినిషింగ్ ఉన్నాయి, రెండు వచ్చేసి స్లాబ్ వేసాము, ఒకటి బేస్మెంట్ లెవెల్ ఉన్నాయి. ఇప్పుడు వరకైతే పనులు చేయడానికి చేశారు. తర్వాత ఎన్ఆర్జీఎస్ తరఫున మన మండలానికి ఒక అరవై లక్షలు గ్రాంట్ అయితే వచ్చింది. అది ఇంకా ఇంతవరకు స్టార్ట్ చేయలేదు. ప్రపోజల్ అయితే పంపించాము.
ఏం పనులు చేయాలా ఫండ్స్తో?
C C road sir, C C road రాజావారికి ఒక ఇరవై లక్షలు వచ్చేసింది. తర్వాత వెలువరికి ఒక ఎనిమిది లక్షలు, తర్వాత పైడాలకి ఎనిమిది లక్షలు, తర్వాత పల్లపాడికి ఒక ఎనిమిది లక్షలు, మొత్తం ఒక అరవై అరవై లక్షలు వచ్చింది సీసీ రోడ్లకి. ప్రపోజల్ అయితే పెట్టాము. ఒకవేళ అన్ని టెక్నికల్ శాంక్షన్ వచ్చిన తర్వాత పని అయితే మొదలు పెట్టుకోవచ్చు.
ఎవరు ఎవరు
మనకు పూలూరు ఒకటి, తర్వాత వచ్చి గుమ్మలపల్లి ఒకటి, తర్వాత అగ్రవరంలో పల్లపాడు.
దాంట్లో గ్రాంట్ ఉన్నాయా? మీరు పని చేస్తే
అంటే ఇప్పటికైతే మాకు పని స్టార్ట్ చేయమనేసి ఇప్పటివరకైతే స్టాప్ చేయమని స్టాప్ చేయమని చెప్పలే, అసలు స్టార్ట్ చేయమని చెప్పలేదు.
మిగతా కూడా రైతు భరోసా హెల్త్.
అన్నీ.
విలేకరులకి అందరికీ నా నమస్కారం. This is Doctor Manjula, medical officer, P H C Rajupalem. Present రన్నింగ్లో ఉన్న ప్రోగ్రామ్స్ విషయానికి వస్తే బీసీజీ వ్యాక్సినేషన్ జరుగుతుంది ప్రతి సోమవారం, గురువారం బీసీజీ వ్యాక్సినేషన్. ఇది ఎందుకంటే క్షయవ్యాధి అంటే టీబీ జబ్బు రాకుండా ఈ వ్యాక్సినేషన్ వేస్తారు. దీనికి ఎలిజిబుల్ పర్సన్స్ ఎవరు అంటే సిక్స్టీ ప్లస్ ఉన్న ప్రతి ఒక్క పర్సన్ ఈ బీసీజీ వ్యాక్సిన్ వేసుకోవాలి. అలాగే ఇంకా ఎయిటీన్ టు సిక్స్టీ ఇయర్స్ మధ్యలో ఉన్నటువంటి హై రిస్క్ గ్రూప్ అంటే డయాబెటీస్ ఉన్నవాళ్ళు, ఇంకా అంతకుముందు ఫైవ్ ఇయర్స్ లోపు టీబీ జబ్బు ఉన్నవాళ్ళు, అంటే ఒకవేళ హార్ట్ ప్రాబ్లమ్స్ అండ్ బైపాస్ సర్జరీస్ అలా ఉన్న వాళ్ళు మాత్రం వేయించుకోవద్దు. మిగతా వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా బీసీజీ వ్యాక్సినేషన్ వేసుకోవాలి. ఇప్పుడు మన మండలంలో టీబీ కేసెస్ ఎవ్రీ మంత్ పెరుగుతూనే ఉన్నాయి. దాదాపు బై హ్యాండ్ ఎవ్రీ మంత్కి చూసుకుంటే థర్టీ ప్లస్ ఉన్నాయి. సో దాన్ని మనం రాకుండా ముందు జాగ్రత్తగా నివారించడం కోసం ఈ బీసీజీ వ్యాక్సినేషన్ వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు సీజనల్ డిసీజెస్, ఈ సీజన్లో మనకి ఎక్కువగా malaria, typhoid, dengue fever, typhoid malaria, dengue, chikungunya, typhoid ఈ ఫీవర్స్ అన్ని ఈ కాలంలో వస్తాయి. సో ఈ ముఖ్యంగా ఏంటంటే విలేజెస్లో పరిశుభ్రత సరిగా లేకపోవడం వల్ల దోమల యొక్క పెరుగుదల ఎక్కువ అయినప్పుడు దోమ కాటు వలన మలేరియా, చికెన్ డెంగ్యూ ఫీవర్ వస్తాయి. కాబట్టి ఆ గ్రామాల్లో పంచాయతీ లెవెల్స్లో ఉన్న అధికారులు అందరూ ఆ గ్రామంలో పరిశుభ్రత మంచిగా ఉండేలాగా ఈ చెత్త చెదారం ఎప్పటికప్పుడు తీసివేయడం, మురుగునీటి కాలువలు ఎక్కువ నీరు పార పారే ప్రదేశంలో అక్కడ దోమల పెరుగుదలను నివారించడానికి జాగ్రత్తలు తీసుకుంటే మనం ఈ సీజనల్ డిసీజెస్ నుంచి తప్పించుకోవచ్చు.
ఏఈ గారు ఉన్నారు కదా, ట్రాన్స్పోజింగ్ గారు.
ఓకే, అలాగే స్టాప్ డయేరియా ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. ఈ ఈ మధ్య కాలంలో డయేరియా ఎక్కువ అవుతుంది. ఈ డయేరియా అనేది కలుషిత ఆహారం, కలుషిత నీరు తాగడం వల్ల వస్తుంది. సో మన ఇంట్లో మన వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత ఉన్నట్లయితే ఈ డయేరియా నుంచి మనం తప్పించుకోవచ్చు. సో ఈ స్టాప్ డయేరియా అంటే ఇంటింటికి వెళ్ళి మన ఆశాలు, ఏఎన్ఎంలు ఎవరికైతే డయేరియా ఉందో ఇంటింటికి వెళ్ళి వాళ్ళే అడిగి తెలుసుకొని వాళ్ళకి మందులు ఇవ్వడం, ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా సివియర్ కండిషన్లో ఉన్న వాళ్ళకి పిహెచ్సికి పిలిపించి ఐవి ఫ్లూయిడ్స్ పెడతాము.
ఆ ఐవి ఫ్లూయిడ్స్ పెట్టినా కూడా డయేరియా తగ్గలేదు అంటే ఇంకా హయ్యర్ సెంటర్కి రెఫర్ చేస్తాము. ఇది ఎప్పటికప్పుడు మనం ముందుగా గుర్తించి ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే డయేరియా నుంచి బయటపడవచ్చు. లేదంటే డయేరియా నెగ్లెక్ట్ చేసామంటే అది సివియర్గా ప్రాణాపాయ పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉంది. సో దీన్ని మీరు అవగాహన చేసుకొని అట్లా కేసెస్ ఎలా
గ్రామ సమాఖ్యలు తయారు చేస్తున్నాము. ఈ బ్యాంక్ లింకేజ్ కింద ఇరవై ఐదు కోట్లు మనకు టార్గెట్ గా ఇచ్చినాము. ఇప్పటి వరకు ఐదు కోట్లు రుణం చేయడం జరిగింది. అలాగే శ్రీనిధి కింద ఒక్కొక్క సభ్యురాలకు యాభై వేల రూపాయలు రుణం చేస్తున్నాము. గ్రూప్ లో పది మంది ఉంటే పది మంది కూడా ఇచ్చేదానికి అవకాశం ఉంది. ఇది మూడు కోట్ల రూపాయలు టార్గెట్ ఇచ్చినారు. మనకి యాభై వేలు ఇప్పుడు యాభై లక్షల వరకు ఇప్పుడు క్లోజ్ చేస్తున్నాము. ఇంకా ఉన్నతికి సంబంధించి ముప్పై లక్షల రూపాయలు టార్గెట్ గా ఇచ్చినారు. ఇది ఎస్సీ ఎస్టీలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు వడ్డీ లేని రుణం కింద మనం అందజేయడం జరుగుతుంది. సభ్యురాలకి ముప్పై వేల యాభై వేల రూపాయలు ఇస్తామంటున్నారు. ఐదు లక్షల వరకు కూడా రుణాలు ఇవ్వాలని ఉంది, కానీ ఇంకా దాని ఉత్తర్వులు దాని యొక్క ఆప్షన్స్ ఇంకా ఆన్లైన్ లో రాలేదు. అది కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఇకపోతే ఇండివిజువల్ లోన్స్ వచ్చేసి సభ్యురాలకి లక్ష రెండు లక్షలు ఇప్పియాల బ్యాంకు వాళ్ళకు అని ఈ సంవత్సరం కొత్తగా మనకు ఆదేశాలు ఉన్నాయి. అంద అది రెండు వందల యాభై మందికి మనకు టార్గెట్ గా ఇచ్చున్నారు. ఇప్పటి వరకు ఇరవై నాలుగు మందికి చేస్తున్నాము. ఇంకా ఎవరైనా సభ్యులు ఫుడ్ ప్రోడక్ట్ కానీ ఇలాంటివి చేస్తా ఉంటే ఐదు లక్షల వరకు రుణం ఇప్పియాలని ఉంది. అది మనకు కేవలం ఇరవై ఒక్క మందికి టార్గెట్ ఇచ్చున్నారు. అది కూడా కొత్తగా చేసే వాళ్ళకి ఎవరైనా ఒక ప్రయత్నం చేస్తాము. ఇదే కాకుండా మనకు రైతు ఉత్పత్తిదారుల సంఘం కూడా ఉంది. అందులో వంద సంఘాలు ఏర్పాటు చేసి ఉన్నాము. వారికి కూడా మనము సిఏఎఫ్ కింద రుణాలు ఇస్తున్నాము. అలాగే రైతులకు వర్షాకాలంలో పంటలు కూడా మనం పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే స్ప్రేలు కూడా ఇవ్వడం జరుగుతుంది సబ్సిడీ రేటుకు. ఇది మన యొక్క వెలుగు తరఫున ఏమన్నా మా సభ్యులకు అనుమానం ఉంటే అడిగితే నేను తెలియజేస్తాను.
జూన్కి సంబంధించి ఎనభై ఎనిమిది ఎంఎం. ఇంకా మనకి సోయింగ్ విషయానికి వస్తే నార్మల్గా పోయిన సంవత్సరము రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు మనకి సాగు చేయడం జరిగింది సార్ ఖరీఫ్లో. ఇప్పటికీ ఈ ఈ వర్షానికి మనకి శుక్రవారం వరకు మూడు వందల ఆరు ఎకరాలు, అందులో రెండు వందల అరవై రెండు ఎకరాలు మినుములు, పదిహేడు ఎకరాలు పసుపు నాటారు. ఇంకా తర్వాత శుక్రవారం, శనివారం, ఇంకా ఈ రోజు పత్తి నాటుతా నాటుతా ఉన్నారు. ఇంకా మనకి సాయిల్ శాంపిల్స్ అంటే మండలానికి ఐదు వందల డెబ్బై సాయిల్ శాంపిల్స్ టార్గెట్ ఇచ్చారు సార్. పదకొండు ఆర్బీకేలకి అరవై ఐదు కంప్లీట్ చేశాము. మిగతావి ఈ వారంలో కంప్లీట్ చేశాము. ఎవరైనా సాయిల్ శాంపిల్స్ ఇవ్వాలనుకుంటే మా ప్రతి ఊర్లో ఆర్ఎస్కే అసిస్టెంట్లు లేకుంటే ఆర్బీకే అసిస్టెంట్లు ఉన్నారు. వాళ్ళతో వెళ్ళి సాయిల్ శాంపిల్స్ ఇచ్చి ఇస్తారని ఇవ్వాలనుకుంటే వాళ్ళతో వెళ్ళి ఫోటో, మీ యొక్క పొలం ఫోటో చూపిస్తే వాళ్ళు ఫోటో తీసుకుని ఆన్లైన్ చేసి మీ యొక్క శాంపిల్ని మనకి సీడ్ అంటే ఈ ఖరీఫ్ సంబంధించి జీలుగలు, తర్వాత జనుములు, ఇచ్చి- ఇవ్వడం జరిగింది మండలంలో. తర్వాత యాభై క్వింటాల్స్ జీలిగలు ఇచ్చాము. తర్వాత నూట ఆరు క్వింటాళ్ళు జనుములు ఇవ్వడం జరిగింది సార్. ఇది సార్.
బీపీఎల్ వచ్చేసి ఎనభై ఇళ్ళు, పిఎల్ వచ్చేసి యాభై మూడు, ఎల్ఎల్ వచ్చేసి ఐదు, ఆర్ఎల్ వచ్చేసి పదహారు, కంప్లీషన్ వచ్చి ఆర్సీ వచ్చేసి ఏడు, కంప్లీషన్ మూడు డెబ్బై రెండు ఇల్లు అయిపోయినాయి సార్.
తెలుగులో చెప్తానండి, అన్ని ఇంగ్లీషులో.
ఇప్పుడు అడ్వాన్స్ పేమెంట్ కొన్ని పంచాయతీలకు ఇచ్చినాము. వెలువల్లి ఏడు, టంగుటూరు ఎనిమిది మందికి ఇచ్చినాము.
ఈ నీళ్ళు ఏదన్నా అవగాహన ఉంటుంది.
ఇంకా మోడిఫై చేసేందుకు ఐఎస్ఎల్ ఇంకా మోడిఫై చేసేది ఎవరైనా ఉంటే చేసుకోవచ్చు. కొన్ని పంచాయతీలలో ఇంకా ఐఎస్ఎల్ రెడీ.
Rajupalem మండలంలో ఈ గృహ అవసరాలకు సంబంధించి ఏడు వేల ఎనిమిది వందల నలభై ఐదు సర్వీసులు ఉన్నాయి. దీంట్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి పంతొమ్మిది వందల యాభై ఒక్క సర్వీసులు ఉన్నాయి. వీళ్ళకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకు రెండు వందల యూనిట్ల వరకు యూనిట్ల వరకు గవర్నమెంట్ ఉచితంగా సబ్సిడీ ఇస్తుంది. తర్వాత వచ్చి వ్యవసాయ సర్వీస్ కనెక్షన్ వచ్చేసి మనకు పదకొండు వందల యాభై మూడు ఉన్నాయి. అగ్రికల్చర్కు ప్రస్తుతానికి సెవెన్ అవర్స్ సప్లై ఇస్తున్నాము, రెండు విడతలుగా ఇస్తున్నాము. ఒక స్పెల్ వచ్చేసి ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం మూడు వరకు, మూడు స్పెల్ వచ్చేసి పదకొండు నుంచి సాయంత్రం ఆరు వరకు ఇస్తున్నాము. ఇది మా డిపార్ట్మెంట్ సంబంధించి. చంద్రన్న చెప్పినట్టు కొన్ని లాస్ట్ వీక్లో అయితే కొన్ని సమస్యలు ఇంటరప్షన్స్ ఎక్కువే ఉన్నాయి. దానికి చర్యలు చేపడతాము. లీనింగ్ పోల్స్ అని చేసుకొని ట్రీ కటింగ్ చేస్తున్నాము. మిడిల్ పోల్ అవసరమైన కాడ ఎత్తిచ్చినాము. మాక్సిమం కొద్ది వరకు ట్రీ కటింగ్.
అలాగే నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఆరు ఎకరాలతో మన భూభాగం ఉంది వ్యవసాయ భూమి. ఈ మన గ్రామాల్లో మొత్తము పదిహేడులో గాను ఎనిమిది రెవెన్యూ విలేజెస్ కు రీసర్వే జరిగింది. రీసర్వే జరిగిన గ్రామాలలో కొంత ఒన్బీలు రావడము రావడం లేదు, దానికి ప్రజలు ఇబ్బందిగా ఉన్నారు. కానీ జాయింట్ ఎల్పిఎంస్ అనేది చేయడం వల్ల ఆ వన్బీస్ రాలేదు. ఎందుకంటే వాళ్ళు ఒక రైతుకు రైతుకు సంబంధించిన వ్యత్యాసం ఉన్నప్పుడు ఆ రైతులు వినుకున్న సమయంలో ఈ జాయింట్ ఎల్పిఎంస్ పెట్టడం జరిగింది. దాని ద్వారా రెవెన్యూ భూ రికార్డులు రావడం తక్కువగా ఉన్నది. కాబట్టి అవి కూడా మనం జాయింట్ ఎల్పిఎంస్ సబ్మిషన్ చేసి ఇప్పుడు మనం చేయడం జరుగుతుంది. ఇంకా
ఏమైనా కొత్త రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఉందా?
మేనేజర్ అండి, నా పేరు లావణ్య. ఇప్పుడు ఈ రాజుపాలెం సంబంధించి అంటే ఆళ్లగడ్డ వరకు ప్రొద్దుటూరు డిపోకి సంబంధించి మొత్తం ఏడు బస్సులు తిరుగుతున్నాయండి. ఆరు బస్సులు తిరుగుతున్నాయి. ఆరు బస్సులకు ప్లస్ ఈ ఏడు బస్సులు ఆళ్లగడ్డ డిపో వాళ్ళకి తిరుగుతున్నాయి. ఒక బస్సు టంగుటూరు మీద ప్రత్యేకించి ప్రొద్దుటూరు డిపోది, ఆళ్లగడ్డ డిపోది రెండు డిపోలకు సంబంధించి ఒక్కొక్క బస్సు, అంటే రెండు బస్సులు వయా టంగుటూరు మీద తిరుగుతున్నాయి. మొత్తం ఈ గోపల్లి మీద తిరిగేవి దగ్గర దగ్గర ఒక వంద వంద సార్లు బస్సులు, అంటే యాభై ట్రిప్పులు వచ్చేసి ఆళ్లగడ్డకి, యాభై ట్రిప్పులు టువర్డ్స్ ప్రొద్దుటూరుకి ఉన్నాయండి. అంటే ప్రతి పదిహేను నిమిషాలకి ఒక బస్ సర్వీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ రాజపాలెంకి సంబంధించి అంటే దద్దనాల చుట్టుపక్కల ఉన్న పల్లెలకి కూడా పిల్లలకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, స్కూల్ పిల్లలకు కూడా ఇబ్బంది లేకుండా అన్ని బస్ ట్రిప్పులు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఒకవేళ మీ దృష్టికి ఏమైనా చెప్పాలనుకున్నా ఇంకా బస్ సర్వీసుల గురించి ఏమన్నా ఉంటే చెప్పండి.
ఇరవై మూడో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ వరకు ఐదు రోజులు పెడతారు. దీనికి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ దాటిన అబ్బాయిలు కూడా సార్ కొంచెం హెడ్ మాస్టర్లు వాళ్ళకి చెప్పండి సార్, వాళ్ళు కూడా మళ్ళీ ఒకసారి వేయాలి కదా. ఫైవ్ ఇయర్స్ దాటిన
Five to seven years ఒకసారి వేయాలి sir. Fifteen to seventeen years కూడా ఒకసారి mandatory.
five to seven years, fifteen to seventeen years లోపల ఒకసారి మర్చెంట్స్ వాళ్ళు బయోమెట్రిక్ వేస్తేనే అది వాలిడ్లో వస్తుంది. అట్లా
మనకు ఎన్రోల్మెంట్ కావాలన్నా కూడా ఆధార్ కంపల్సరీ సార్.
ఆధార్ ఉంది, తీసుకున్నారు పిల్లప్పుడే పేరెంట్స్ తీసుకున్నారు అంతే కదా.
కొంతమందికి లేదు సార్.
లేదు.
ఆ వాళ్ళు కూడా రావచ్చు. ఆ షెడ్యూల్ ప్రకారము పత్రికా సోదరులు కూడా ఇచ్చాము, మీరు కూడా కొంచెం ప్రెస్ లో ఇచ్చే ప్రకటన బాగుంటుంది. పంచాయత్ సెక్రటరీలు, గౌరవ ఎంపీటీసీలు, ఎంపీపీ గారు అందరూ, సర్పంచులు గారు అందరూ కొంచెం మీ ఊర్లో చెప్తే ఎవరైనా చేయించుకున్న వాళ్ళు ఉంటే రాజ్యపాలన రేపు నుంచి స్టార్ట్ అవుతుంది.
షెడ్యూల్ ఇది రెండు వాళ్ళ బీమా వాళ్ళిద్దరికి.
ఇది స్పెషల్ గా పెట్టినారు గవర్నమెంట్ వాళ్ళు ప్రత్యేకంగా, అన్ని మండలాలు జరుగుతుంది. కొంచెం అందరూ అవేర్నెస్ తో అందరూ పాల్గొని ఆధార్ కార్డు రెన్యూవల్ చేసుకోవడం కానీ కొత్తగా ఎన్రోల్ చేసుకోవడం కానీ జరిగితే కొంచెం మండలానికి కొన్ని ప్రోగ్రెస్ వస్తుంది. పై అధికారులకు కూడా చెప్పుకోవడానికి బాగుంటుంది. మనం
ఫైవ్ ఇయర్స్ కూడా రాజ్యపాలన ఎవరైనా రావచ్చు కదా.
రాజ్యపాలనే ఎవరు రావచ్చు అంటే మనకు సచివాలయాలు ఇచ్చాము, వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు వచ్చినా తీసుకుంటారు, ఈ అమ్మాయి తీసుకొని చేస్తారు.
ఫైవ్ ఇయర్స్ సమావేశానికి విచ్చేసిన గౌరవ ఎంపీటీసీ ఎంపీపీ గారికి, గౌరవ ఎంపీటీసీలకు, సర్పంచులకు, పత్రికా విలేకరులకు.